Hi, నమస్తే అండి. నేను సత్యాని. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో సొరకాయ అట్లను చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ని తయారు చేయడం చూపిస్తున్నాను. సొరకాయ అట్లను బ్రేక్ఫాస్ట్గానే కాదు, లంచ్ అండ్ డిన్నర్గా కూడా చేసుకోవచ్చు. ఈ సొరకాయ అట్లను ఏ చట్నీతోనైనా తినేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. సో హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ సొరకాయ అట్లు చాలా సాఫ్ట్ అండ్ టేస్టీగా చాలా బాగుంటాయి. లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇలా లేత సొరకాయను తీసుకోవాలి. అయితే గిన్నెలోకి ఒక కప్పు బియ్యాన్ని వేసి నానబెట్టుకోవాలి. ఇవి స్టోర్ బియ్యం అండి. బియ్యాన్ని వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి నీళ్లు పోసి ఒకటి రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత బియ్యాన్ని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. బియ్యాన్ని మిక్సీ జార్లో వేసి ఉడకపెట్టిన మూడు మీడియం సైజ్ బంగాళదుంపలను కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన పిండిని ఒక గిన్నెలో వేసి ఈ సొరకాయలో సగం ముక్క మాత్రమే తీసుకుంటున్నాను. సొరకాయ పెద్దగా ఉంది కాబట్టి సగం వేసుకోవాలి. అదే చిన్న సొరకాయ అయితే మొత్తం వేసుకోవాలి. సొరకాయ మీద పీల్ మొత్తం తీసేయాలి. దీన్ని రెండు ముక్కలుగా కట్ చేసి గ్రేటర్తో గ్రేట్ చేసుకోవాలి. ఇలా పెద్ద హోల్స్ ఉన్న గ్రేటర్తో గ్రేట్ చేసుకోవాలి. ఇలానే మొత్తం గ్రేట్ చేసుకోవాలి. ఇలా పైన కండను మాత్రమే గ్రేట్ చేసుకోవాలి. ఇలా లోపలి భాగాన్ని గ్రేట్ చేయకూడదు, మెత్తగా వచ్చేస్తుంది. ఇలా గ్రేట్ చేసిన సొరకాయ తురుముని గ్రైండ్ చేసిన పిండిలో వేసి రెండు కట్ చేసిన పచ్చిమిర్చి, రెండు కట్ చేసిన ఉల్లిపాయలు, ఒక గుప్పెడు కట్ చేసిన కొత్తిమీరను వేసి టేస్ట్కు తగినంత salt, one teaspoon red chilli ఫ్లేక్స్ను వేసి పావు టీ స్పూన్ పసుపును వేసి అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి.
పిండి ఇంకొద్దిగా లూజ్గా ఉండాలి. ఇంకొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలి.
సో దీని కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. హాఫ్ టీ స్పూన్ బేకింగ్ సోడాని వేసి అంతా బాగా కలుపుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఇలా ఒక రెండు గరిటెలు పిండిని వేసి ఎక్కువగా స్ప్రెడ్ చేయకూడదు. ఇలా అట్టు వేసిన తర్వాత హీట్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి వేగనివ్వాలి. ఒకవైపు అయిన తర్వాత రెండో వైపు ఫ్లిప్ చేసి మూత పెట్టి వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఈ అట్టును తీసేసి ఇంకొక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇంకొక అట్టుని వేసి మూత పెట్టి వేగనివ్వాలి. ఇలానే మిగిలిన సొరకాయ అట్లను వేసి వేయించుకోవాలి. ఈ అట్లు సాఫ్ట్గా టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంతేనండి, సాఫ్ట్ అండ్ టేస్టీగా ఉండే సొరకాయ అట్లు రెడీ. ఇలా ఒక కప్పు బియ్యం అండ్ సొరకాయతో ఇంటిల్లపాదికి హెల్దీగా ఈ టిఫిన్ని చేసి పెట్టేయచ్చు. సో సొరకాయతో అట్లు చేసుకోవడం వలన మన ఒంటికి చలవ చేస్తుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ సొరకాయ అట్లను ఏ చట్నీస్తోనైనా సర్వ్ చేసేయండి, ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. సో ఈ సొరకాయ అట్లను బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్గా ఎలా చేసుకున్నా కడుపు నిండా తినేయొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. సో తప్పకుండా ఈ సొరకాయ అట్లను ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Like ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.